హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లోని మనకి blouse cutting వచ్చు, స్టిచ్చింగ్ వచ్చు, అయినా సరే ప్రతిసారి కూడా ఎంత బాగా కటింగ్ చేసినా సరే షోల్డర్ జారిపోతున్నాయి, ఎందుకు జారుతున్నాయి ఏంటనేది అడుగుతున్నారండి. ఈ ప్రాబ్లం అన్నది చాలా వరకు ఉంటుంది. ఒక్కొక్క సైజుకి ఒక్కొక్క షోల్డర్ కొలతలని, ఆర్మ్ రౌండ్ కొలతలని అవన్నీ మార్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. అది అర్థం కాక అటు ఇటు అని కన్ఫ్యూజ్ అయిపోయి ఎంత బాగా కుట్టినా షోల్డర్ జారిపోతున్నాయి అన్న అపోహలోనే మనం ఉంటాం అనమాట. అంటే దాన్ని ఎలా సరి చేసుకోవాలో తెలియక అదే పెద్ద ప్రాబ్లం అండి బ్లౌజులకి. బ్లౌజ్ షోల్డర్ జారకుండా చూసుకోవడమే మెయిన్ ప్రాసెస్, సరేనండి. దానికి ఎలా అన్నది మనం చూద్దాం. అసలు ఎందుకు మనకి షోల్డర్ జారుతాయి, అది జారకుండా మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలన్నది చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ దగ్గరికి వచ్చేటప్పటికి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేయాలి అంటే కనుక ఫస్ట్ మనం ఆది బ్లౌజ్ తీసుకుని కొలతలు అనేవి తీసుకుంటాం. కొలతలు తీసుకునేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఇలాగా అందంగా పరుచుకోండి. ఇప్పుడు ఇలా పరుచుకున్న తర్వాత ఫస్ట్ ఈ చంకకుట్టు దగ్గర నుంచి ఈ చంకకుట్టు దగ్గరికి ఫస్ట్ మనం బ్లౌజ్ సైజ్ ఎంత అన్నది ఇలా తీసుకుంటాం. ఇక్కడ నాకు కరెక్ట్గా పంతొమ్మిది ఇంచీలు ఉంది, సరేనండి. ఈ పంతొమ్మిది ఇంచీలని ఇంకొక పంతొమ్మిది కలిపితే ఫ్రంట్ వైపు కూడా సేమ్ ఉంటుంది కాబట్టి ముప్పై ఎనిమిది ఇంచీలు. అంటే ఈ బ్లౌజు సైజు ముప్పై ఎనిమిది సైజు, సరేనండి. పొడవు దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఇక్కడ నుంచి ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఈ చివరన మనం డౌన్ చేస్తాం స్టిచ్చింగ్ చేసినప్పుడు కాబట్టి ఇక్కడ కొలకూడదు. ఇలా ఇటువైపు నుంచి చేసి ఇలా కొలుచుకోండి. ఇలా కొలుచుకుని దీన్ని ఇలా కొద్దిగా సాగదీసే పెట్టుకోండి, పొడవు అస్సలు తగ్గకూడదు, సరేనా. పద్నాలుగు ఇంచీలు ఉంది లెంత్, పద్నాలుగు ఇంచీలు వచ్చింది, సరేనండి. దాని తర్వాత ఈ బ్యాక్ సైడు మనకి ఈ నెక్ డీప్ ఉంది చూసారు, ఇక్కడ నుంచి నడుము దగ్గరికి ఈ క్లాత్ ఎంత ఉందన్నది ఇలా చూసుకోండి. నాకు నాలుగు ఇంచీలు ఉంది, బ్యాక్ నెక్ నాలుగు ఇంచీలు ఉంది. దాని తర్వాత ఇలా బ్లౌజ్ని ఇలా తిప్పి ఇక్కడ హుక్ బెల్ట్ దగ్గర నుంచి మొత్తం నడుమంతా కూడా మనం కొలుచుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి ఇదంతా ఇలా తీయండి. ఇలా కొలిస్తే నాకు ముప్పై మూడు ఇంచీలు అన్నది వచ్చింది, సరేనా. నడుము వచ్చేసి ముప్పై మూడు ఇంచీలు వచ్చింది. ఇప్పుడు ఈ కొలతతో ఇప్పుడు మనం blouse cutting చేయాలి. ఫస్ట్ పొడవు ఎంతైతే దానికి ఒక ఇంచు యాడ్ చేసుకుని ఖర్చులకి ముందు పొడవు పెట్టుకుంటాం. కోరంచులు రెండు ఇటువైపు వచ్చాయి. ఇక్కడ నుంచి ఇలా మనం పద్నాలుగు ఇంచులకి ఒక ఇంచు కలిపితే పదిహేను ఇంచీలు. ఇక్కడ నుంచి ఇలా పదిహేను ఇంచులకి మార్కింగ్ చేసాం. దాని తర్వాత కొద్దిగా దూరంగా కూడా ఇలా ఇంకొకసారి పదిహేను ఇంచులకి మార్కింగ్ చేస్తే మీకు లైన్ అన్నది వంకర లేకుండా స్ట్రైట్గా వస్తుంది. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేసుకోండి, సరేనా. దాని తర్వాత నెక్ ఎంత ఉందన్నది ఫస్ట్ మీరు చూసుకోవాలి. ఎప్పుడు కూడా మనకి కొలుచుకున్న నెక్ మీరు ఎలా కొలుచుకోవాలో చూపించాను కదా, దానికి ఎప్పుడూ కూడా పాయింట్ ఫైవ్ అంటే ఒక అరించ్ అన్నది కలుపుకోవాలి.
దానికి అరించ్ అన్నది కలుపుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మనకి పావించ్ అన్నది ఖర్చులోకి వెళ్ళిపోద్ది, మెడ అంటే హెమ్మింగ్ బెల్ట్కి, పైన కూడా మనకి మెడ స్టిచ్చింగ్కి వెళ్ళిపోద్ది. అది మీరు హెమ్మింగ్ బెల్ట్ వేసినా సరే, పైపింగ్ వేసినా, ఏం స్టిచ్ చేసినా సరే మీరు పావించ్ అన్నది మీకు ఖర్చుల్లోకి వెళ్ళిపోద్ది. ఓన్లీ పేపర్ క్యాన్వాస్ చేసే పేపర్ క్యాన్వాస్తో డిజైన్ వేసుకుంటే మాత్రమే మీకు ఈ ఖర్చు అన్నది ఉండదు. కానీ మిగతా అంతా కూడా ఎలా స్టిచ్చింగ్ చేసినా సరే మెడ దగ్గర పావించు పోద్ది. మరి ఈ పావించి ఈ పావించు కలిపి అరించు మనకి కావాలి కదా, అలా అరించు అన్నది మనం కలిపితేనే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కింద మనకి నెక్ తర్వాత నాలుగు ఇంచీలు అన్నది మిగులుతుంది అనమాట. అందుకని నాలుగు ఇంచీలకి ఒక అరించు కలుపుకొని నాలుగున్నర ఇంచీలు కింద నుంచి పైకి ఇలా మార్కింగ్ అన్నది ఇలా చేసుకోవాలి. సరేనండి. ఇప్పుడు ఇక్కడి నుంచి పైనుంచి ఇలా చూసుకుంటే పదిన్నర ఇంచీలు అన్నది మనకి వచ్చింది. అంటే ఇంచుమించులోని అందరూ కూడా తొమ్మిది నుంచి పది పదిన్నర వరకు మాత్రం మనకి నెక్ అన్నది వాడతారు. ఎందుకంటే పది అంటే ఓవర్ డీప్ ఏం అయిపోదు, ఎందుకంటే ఇక్కడ షోల్డర్ కుట్లు వెళ్ళిపోతాయి, ఇక్కడ ఇవన్నీ కుట్లు కట్ట అన్నీ వెళ్ళిపోగా ఒక ముప్పావు ఇంచు తగ్గుతుంది. సరేనండి. కాబట్టి పది ఇంచీలు పదిన్నర ఇంచీలు అంటే అది కామన్, అందరూ వాడేది తొమ్మిది నుంచి పది లోపలని ఎక్కువగా వాడతారు, ఎనిమిది తొమ్మిది పది పదిన్నర. సరేనండి. ఇప్పుడు ఇలాంటి నెక్కలకి మనకి షోల్డర్ జారే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. బాగా పెద్ద మెడ అనుకోండి, ఐదు ఇంచీలు ఆరు ఇంచుల మెడ సాధారణంగా ఎవరు ఎక్కువ వాడరు, ఎక్కువగా ఈ పెద్ద మెడ వాడతారు. కాబట్టి ఇది ఓవర్ డీప్లోకి రాదు, చిన్న మెడలోకి రాదు. ఇక్కడే మనకి ఎక్కువగా మనకి షోల్డర్లు అన్నవి ఫాలింగ్ అవుతూ ఉంటాయి. షోల్డర్ ఫాలింగ్ ఎక్కువగా ఎవరికి అవుతుందంటే కొంతమంది పర్సనాలిటీ నాసిగా ఉంటుంది, అంటే చిన్న పర్సనాలిటీలు అనమాట. అంటే షోల్డర్ వెడల్పులు కూడా బాగా తక్కువగా ఉండి, కొంతమందికి ఇలా దిగుడు భుజాలు ఉండి ఉన్న వాళ్ళకి ఎక్కువగా షోల్డర్ ఫాలింగ్ అవుతుంది. అప్పుడు ఎందుకు అవుతుందండి అంటే కనుక షోల్డర్ అనేది మీరు ఎక్కువ తీసుకోవడం వల్ల అవుతుంది. మెడ వెడల్పుకి షోల్డర్ ఫాలింగ్కి సంబంధం లేదండి. ఎప్పుడైతే మీరు షోల్డర్ ఎక్కువ తీసుకుంటారో అప్పుడు మీకు ఈ భుజాలు జారడం అన్నది జరుగుతుంది. మరి ఏ సైజ్ వరకు మనం ఎంత తగ్గించాలంటే కనుక మీకు ఎక్కువగా షోల్డర్ జారిపోతున్నాయి ఎలా కుట్టినా సరే అని అనుకున్న వాళ్ళు షోల్డర్ తగ్గించేయండి, పూర్తిగా తగ్గించుకోండి, ఏవి ప్రాబ్లం లేదు. సరేనండి. ఈ సైజు ఆ సైజు అని కాకుండా సపోజ్ మనకి ఒక నలభై సైజు వరకు కూడా మనకి ఒక ఐదు ఇంచీలు కూడా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. సరేనండి. ఇది ఎప్పుడు కూడా షోల్డర్ జారుతున్నాయి అని కంప్లైంట్ ఎవరైతే ఎక్కువగా చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ ఫార్ములా మీరు అప్లై చేయండి. షోల్డర్ వెడల్పుగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా షోల్డర్ ఫాలింగ్ అన్నది ఉండదు. చిన్న షోల్డర్ ఉండి లేదనుకుంటే మనం అనుకున్న దానికన్నా సైజుని మించి షోల్డర్ పెట్టేయడం వల్లే ఈ షోల్డర్ ఫాలింగ్ వస్తుంది. అంటే చెస్ట్ లూజ్ అన్నది నలభై సైజు వరకు కూడా ఐదు ఇంచులు పెట్టొచ్చు. మామూలుగా అయితే ఐదున్నర పెడతాము, కానీ చిన్న సైజులకి ముప్పై ఆరు సైజు వరకు ఐదు, దాని తర్వాత ఐదున్నర, నలభై రెండు చెస్ట్ లూజ్ దగ్గర నుంచి ఆరు ఇంచీలు అన్నది మనం పెడతాం. కానీ ఇక్కడ ఏంటంటే మనకి షోల్డర్ falling problem ఉన్నది కాబట్టి అందరికీ స్టిచ్చింగ్ చేసినట్టుగా స్టిచ్చింగ్ కటింగ్ చేస్తే మనకి సెట్ కాదు కాబట్టి ఐదు ఇంచీలే షోల్డర్ అన్నది పెట్టేయండి.
అసలు ఏమీ మీకు తేడా రాదు, షోల్డర్ ఫాలింగ్ అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. నన్ను నమ్మి ఒక blouse cutting చేసి చూడండి. మనకి షోల్డరు చంకదింపు చంక రౌండ్లోనే ఇదంతా ఉంటుంది. ఇప్పుడు ఐదు ఇంచీలు షోల్డర్ పెట్టారనుకోండి, ఈ చంకదింపు అన్నది ఎంత పెట్టాలి అంటే కనుక ఒక నలభై సైజు వరకు కూడా మీరు ఆరు ఇంచులు కంపల్సరీగా పెట్టాలి. ఎంత చిన్న సైజ్ అన్నా సరే ఐదున్నర ఐదు అన్నది అసలు కంపల్సరీగా పెట్టొద్దండి, ఎవరికన్నా సరే టైట్ అయిపోతుంది. మీరు ఆరు ఇంచీలు మాత్రమే చంకదింపు అన్నది ఇలా పెట్టుకోండి, సరేనా. ఇక్కడ నుంచి తిన్నగా ఆరు ఇంచుల దగ్గరికి నేను ఒక మార్క్ చేసి లైన్ గీసేస్తున్నాను. ఇంతకన్నా డీప్ ఎవరికి పెడతారు అంటే ఒక ఫార్టీ ఫోర్ సైజు మించి ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే చెస్ట్ లూజు ఒక ఫార్టీ ఫోర్ సైజు ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఒక్క పావించో లేదా అరించో డౌన్ చేయొచ్చు. అంటే ఆరు పావు కానీ ఆరున్నర కానీ పెట్టొచ్చు. ఎప్పుడైతే చంక డౌన్ కూడా మీకు ఎక్కువైపోయిందో అప్పుడు కూడా షోల్డర్ జారిపోతాయి. ఎందుకంటే ఈ సై చెస్ట్ లూజ్ని బట్టి ఆటోమేటిక్గా మీకు చూడండి ముప్పై ఎనిమిది అనుకోండి చెస్ట్ లూజు మనం తొమ్మిదిన్నర పెడతాం, నలభై అనుకోండి పది పెడతాం, నలభై రెండు అనుకోండి పదిన్నర పెడతాం. అలా పెరుక్కుంటూ వెళ్ళిపోద్ది. సైజు పెరిగే కొద్దీ ఆమ్ రౌండ్ పెరిగిపోద్ది అనమాట. దానివల్ల ఏంటంటే మీరు చంకదింపు సైజు పెద్దది కదా, నలభై సైజుకి నేను ఆరున్నర పెట్టేస్తా ఆరు పావు పెట్టేస్తానని చెప్పేసి మీరు ఈ చంకదింపు కనుక ఎక్కువ పెట్టేస్తే కనుక ఈ రౌండ్ కూడా ఎక్కువైపోయి లూజ్ ఎక్కువైపోయి షోల్డర్ ఫాలింగ్ అనేది అవుతుంది. ఆరు ఇంచుల కన్నా తగ్గొద్దు, బాగా పెద్ద సైజులు అయితేనే కానీ ఆరు ఇంచుల కన్నా పెంచొద్దు, సరేనండి. మనకి తెలిసిపోద్ది. కొంతమందికి చెస్ట్ లూజు కొద్దిగా అంటే మా ఇప్పుడు నలభై రెండు ఇలా ఉంది, కానీ మనకి షోల్డర్ దగ్గర అంటే భుజాల దగ్గర మనకి బ్యాక్ సైడ్ షోల్డర్ దగ్గర చెస్ట్ పాయింట్ దగ్గర ఏంటంటే ఎక్కువ మాంసం ఉంటుంది. అంటే ఎక్కువగానే ఫ్లెష్ అన్నది ఎక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి చంక రౌండ్ అన్నది సరిపోదు. అలాంటప్పుడు ఏంటంటే ఒక పావించు అరించు మీకు ఎప్పుడైతే శరీరతత్వాన్ని బట్టి మీకు డౌట్ వస్తుందో అప్పుడు ఒక పావించు అరించు మీరు పెంచుకోవచ్చు హెవీ సైజులకు వచ్చేటప్పటికి. అంతవరకు ఆరు ఇంచీలే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, సరేనా. ఇక్కడి నుంచి కూడా కొద్దిగా దూరంగా ఈ చివరి నుంచి కూడా నేను ఒక ఆరు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా. ఈ మార్కింగ్ ఎందుకంటే ఈ లైన్ మనకి స్ట్రైట్గా రావడం కోసం, కరెక్ట్గా ఆరు ఇంచుల చంకదింపు ఉండడం కోసం. ఇది మామూలుగా అయితే మనం ఐదున్నర పెడతాం ఈ సైజుకి, ముప్పై ఎనిమిది సైజుకి ఐదున్నర పెడతామని అనుకున్నాం కదా. మరి ఐదున్నర పెట్టి ఆరు ఇంచుల చంకదింపు పెట్టినప్పుడు ఈ అరించ్ అన్నది ఇక్కడికి ఇలా వస్తుంది. అప్పుడు ఇక్కడి నుంచి మనం ఒకటి పావు ఇంచు చంక రౌండ్ తీసుకుంటే ఒక రకమైన షేప్ వచ్చి చక్కగా మనకి ముడతలు లేకుండా వస్తుంది. ఇప్పుడు ఏమైందంటే మనం అనుకున్న దానికన్నా మనకి చం షోల్డర్ ముందుకు పెట్టడం వల్ల ఈ పార్ట్ ఇలా ముందుకు వచ్చేసింది. అప్పుడు హ్యాండ్ అంచుకి మనం ఈ చంక రౌండ్ని అందివ్వాలి. అప్పుడు మనం ఇది కనుక ఒకటి పావు ఇంచుకి ఈ కార్నర్ నుంచి దగ్గరికి పెట్టామనుకోండి, ఇప్పుడు ఏమవుతుందంటే ఈ చంక కుట్టు అన్నది బాడీ మీదకి వచ్చేస్తుంది. అలాగని చెప్పేసి ఎక్కువ పెట్టేస్తే ఉగ్గులు వచ్చేస్తాయి. అలా కాకుండా కరెక్ట్గా ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. లేదు వీళ్ళు మరీ బాడీ ఎక్కువగా ఏమీ లేదు, పర్లేదు సన్నంగానే ఉన్నారు కానీ చెస్ట్ లూజ్ ఉంది అని అనుకున్నారంటే ఒకటి పావే పెట్టేయండి, సరేనా? ఈ పావు ఇంచులోని మీకు పెద్ద వేరియేషన్ ఏమీ ఉండదు. ఈ పావు ఇంచు మీరు పెట్టేయచ్చు, అంటే ఒకటి పావు ఇంచే పెట్టేయచ్చు. నేనైతే ఒకటి పావు ఇంచే పెట్టేస్తున్నాను, ఎందుకంటే చంక మనకి ఎక్కువగా షోల్డర్ ఫాలింగ్ అవుతుంది అంటే అక్కడ లూజ్ ఎక్కువైపోయింది అని అర్థం. అది తగ్గించడమే ఇప్పుడు మనం చేస్తున్న ప్రయత్నం. కాబట్టి ఒకటి పావు ఇంచుకే మార్కింగ్ చేసి ఇక్కడి నుంచి ఇలా రౌండ్ అన్నది ఇలా ఇచ్చేయండి, సరేనా? ఈ రౌండ్ కూడాని మనకి దగ్గర దగ్గరగా ఇలా లైన్కి కలపడానికి ట్రై చేయాలి. కానీ ఏవైనా సరే కర్వ్ స్కేల్ అవి యూజ్ చేసుకుంటే కనుక అవి కొద్దిగా రౌండ్ పైకి వెళ్ళినట్టుగా ఉంటాయి. ఎంతైనా సరే మన ఫ్రీ హ్యాండ్తో మనం యూజ్ చేసినంత షేప్ అన్నది దానికి రాదనమాట. కర్వ్ స్కేల్ ఎప్పుడు యూజ్ చేస్తామంటే బిగినర్స్ కోసం, సొంతంగా అప్పటికప్పుడే ఒకటి రెండు బ్లౌజులు కటింగ్ చేసే వాళ్ళకి రౌండ్ అంటే ఏంటో తెలియదు, వాళ్ళు రౌండ్ అసలు తీయలేక ఇబ్బంది పడతారు కాబట్టి వాళ్ళకి కర్వ్ స్కేల్. అసలు ఎవరైనా బాగా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా కర్వ్ స్కేల్ అన్నది వాడరు. కావాలంటే ఒక్కసారి మీరు చూడండి, ఏ టైలరింగ్ షాప్కి వెళ్ళినా సరే ఎవ్వరు కర్వ్ స్కేల్తోనే రౌండ్లు తీయరు, సరేనా? మీరు కూడా చూసే ఉంటారు, సరేనా? కాబట్టి ఇలా హ్యాండ్తోనే ఇలాగా షేప్ ఇచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇది ఇవన్నీ వస్తేనే మనకి blouse cutting వచ్చినట్టు. ఇప్పుడు ఈ ముప్పై ఎనిమిదిలోని నాలుగో వంతు చెస్ట్ లూజ్ ఇక్కడ పెడతాం. అంటే ముప్పై ఎనిమిదిలోని సగం చేసి సగాన్ని మళ్ళీ సగం చేస్తాం, తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది, సరేనా? ఇక్కడ మనకు తెలుసు కదా, ఇంక ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ని తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసాం. రెండు ఇంచులు ఇప్పుడే ఖర్చులకి మార్కింగ్ చేసేసుకోవాలి. ఎప్పుడు కూడా బ్లౌజ్ కటింగ్కి ఒకటి ఒకటిన్నర పెట్టకూడదండి, రెండు ఇంచులు కంపల్సరీగా ఉండాలి. మీరు ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా ఈ చంక దగ్గర నుంచి రెండు ఇంచులు మార్కింగ్ చేసి ఆ బ్లౌజ్ కింద ఈ బ్లౌజ్ కింద మర్చిపోయాను, ఈ ఫిట్టింగ్ ఎక్కువైపోయింది, ఆ ఫిట్టింగ్ తక్కువైపోయింది అని ఉండదన్నమాట. మీరు ఏ బ్లౌజ్ కటింగ్ చేసినా రెండు ఇంచులు ఖర్చులకైతే కనుక చంక దగ్గర మీకు మార్కింగ్ చేసినప్పుడు సైడ్ జాయింట్ల దగ్గర కన్ఫ్యూజ్ అన్నది ఉండదు. ఇప్పుడు నడుం నడుం దగ్గరకు వచ్చేటప్పటికి ముప్పై మూడు ఇంచీలు, ముప్పై మూడు ఇంచీలని ఫస్ట్ సగం చేసుకుంటాం, సరేనా? ఈ ముప్పై మూడు ఇంచీలకి ఇలా సగం చేసుకుంటే కనుక పదహారున్నర ఇంచీలు వచ్చింది. ఈ పదహారున్నరని మళ్ళీ ఇలా సగం చేసుకోండి. ఒకవేళ లెక్క పెట్టుకోవడం రాకపోతే కన్ఫ్యూజ్ అవడం ఎందుకు, ఇలా ఇంచీ టేపుని ఫోల్డ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, ఎనిమిది పావు ఇంచీలు వచ్చింది. నాలుగో వంతు ఎనిమిది పావు ఇంచీలు వచ్చింది. ఈ ఎనిమిది పావుకి మనం ఒక ఇంచు కలుపుకుంటాం, అంటే తొమ్మిది పావు ఇంచీలు. ఎందుకంటే ఇక్కడ మనకి డాట్ కోసం అని చెప్పేసి ఒక ఇంచు మనం ఎక్స్ట్రా తీసుకుంటాం, సరేనా? ఇక్కడ నుంచి తొమ్మిది పావు ఇంచీలకి ఒక మార్కింగ్ అన్నది చేసుకోండి. తర్వాత రెండు ఇంచులు ఖర్చులకి. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర నుంచి మనం నడుం లూజ్కి ఒక మార్కింగ్ కలిపేస్తాం. ఇక్కడ నుంచి ఇది ఇలా కలిపేస్తాం. చాలామంది ఏం చేస్తారంటే మీకు ఈ చంక రౌండ్ని కొలుచుకుని ఇదేంటంటే చంక రౌండ్ కొలుచుకుని దాని తర్వాత ఇక్కడ ఒక అరెంజ్ తీసేసి ఇలా కొలుచుకుని ఎక్కువ తక్కువలు చూస్తారు. అలా ఎప్పుడూ చేయకండి. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఈ చంక రౌండ్ అనేది కుట్టు అన్నది మనకి ఇలాగ పావించుకి ఇలాగ వెళ్తుంది. కాబట్టి మనకి ఈ షోల్డర్ ఎంత చంకదింపు ఎంత అన్నది మన సైజుని బట్టి డిసైడ్ చేసుకుని నెక్ డీప్ని పెట్టి మనం డిసైడ్ చేసుకుంటాం. కాబట్టి ఈ చంక రౌండ్ అన్నది ఈ రౌండ్ వల్ల ఏర్పడదండి, మన చెస్ట్ లూజ్ని బట్టి ఏర్పడుతుంది. ఇది మాత్రం గమనించండి. మనకి ఎప్పుడు కూడా ఈ చంక రౌండ్లు కొలుచుకుని బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఎప్పుడు చంక రౌండ్లు అన్నది కొలుచుకోం. ఒకవేళ కొలిచేరు అంటే అంచనా కోసం మనకి ఇది సరిపోతుందా లేదా అని అక్కడ టాలీ చేసుకోవడం, జస్ట్ టాలీ చేసుకోవడం కోసం కొలుస్తారు అంతే. అంతే తప్ప ఇది మాత్రం మీరు ఈ పొరపాటు చేయొద్దు, సరేనా? దాని తర్వాత మెడ వెడల్పు అన్నది రెండున్నర ఇంచీలు మార్కింగ్ చేసేసుకోండి, సరేనా? దాని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఇది పదిన్నర ఇది ఇది వచ్చింది కదా, ఇక్కడ వెడల్పుగా రౌండ్ కావాలి అని అనుకుంటే కనుక ఇక్కడ నుంచి ఒక అరించ్ పెంచుకోండి. లేదు ఇలా దగ్గరికి యూ షేపే కావాలనుకుంటే సేమ్ టు సేమ్ పెట్టేసుకోండి. నేనైతే రౌండ్ ఎక్కువ కావాలనుకుంటాం కాబట్టి మూడు ఇంచీలకి నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇలాగా వారి ఇక్కడ నుంచి ఇక్కడికి అరించ్ అన్నది కలిపితే మీకు పర్ఫెక్ట్ రౌండ్ అన్నది వస్తుంది. ఇది నార్త్ ఇండియాలోని ఎవరైనా సరే బ్లౌజ్కైనా డ్రెస్సులకైనా ఇలాగే కటింగ్ చేస్తారు. నేను నేర్చుకున్న ఫార్ములా అండి. ఇదే ఫార్ములాని ఇప్పుడు తెలుగు యూట్యూబర్స్ అందరూ కూడా ఫాలో అవుతున్నారు. అంటే ఇది కరెక్ట్ అని మీరు గమనించాలి, సరేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేదండి, ఇలా కలిపేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ నెక్కి తగ్గట్టుగా మనం షోల్డర్ పెట్టాము, చంకదింపు పెట్టాము. సాధ్యమైనంత వరకు అసలు ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ పెడతాం, అరించ్ అన్నది డౌన్ చేస్తాం, అది ఎలాగో మనకు తెలిసిందే. ఇప్పుడు ఇంకా షోల్డర్ జారమన్నా జారదు. ఇలా ట్రై చేసి కటింగ్ చేసి చూడండి. ఏ సైజు వాళ్ళకన్నా సరే షోల్డర్ ఐదు పెట్టి చూడండి, సరేనా? ఎవరికైతే ఎక్కువ షోల్డర్ జారిపోతుందని డౌట్ వస్తుందో. అదే నలభై ముప్పై ఎనిమిది కాకుండా నలభై నలభై రెండు సైజుల వాళ్ళకైతే కనుక ఈ రౌండ్ అనేది ఒకటిన్నర ఇచ్చుకోండి. ఈ రౌండ్ అన్నది ఒకటిన్నరకి ఇచ్చుకోండి. ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టుగా అరేంజ్ డౌన్ చేస్తారు. అలాగే నల నలభై సైజు వరకు ఒకటి పావే ఇచ్చుకోండి, సరేనా? ఈ ఒక్క చిన్న ఈ తేడా చేయండి, సరిపోద్ది అంతే. మీకు ఇంకా ఏ ఎటువంటి ప్రాబ్లం రాదు. షోల్డర్ జారమన్నా జారదు, అలా ఒంటికి పట్టినట్టుగా ఉంటుంది, సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.